పోదామా బాబు అలా నుంచుంటే అవ్వదు బండిది బయలుదేరాలి నేను డ్రైవర్ కాదు డ్రైవర్ నేను ఓ మీరా మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా బాలకం కదా మ్యాథ్స్ టీచర్ కార్తీక్ కెమిస్ట్రీ రాయల్ జూనియర్ కాలేజ్ బుల్ రెడ్డి ఫిజిక్స్ పాండిచేరి కాలేజ్ బ్రదర్ రీసెంట్ గా హైట్రోసిల్ ఆపరేషన్ జరిగింది వెయిట్ లెక్కకూడదు కొంచెం హెల్ప్ చేస్తారా అయ్యో నేను చూసుకుంటా బ్రదర్ నో ప్రాబ్లం ఆపరేషన్ మరి సీరియర్ తాగొచ్చా తాగకూడదు అలవాటు అయిపోయింది ఏం చేయమంటావు సిటీ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీ లేచాలి మీరేనండి నాకు గవర్నమెంట్ కాలేజీ చెప్పి చూడండి రా సత్య ఎంట్రా ఇవ్వాలి ఎక్కడ పెట్టావు కొడతారేంటి వెళ్తున్నాడుగా ఏం పర్లేదు సార్ రోజు వీడికి అలవాటే రండి సార్ మొత్తం మూడు గదిలేండి ఆ గదికి అటాచ్ బాత్రూమ్ ఉందండి మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి ఉంటానండి బ్రదర్ హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది సో ఐ విల్ డూ వన్ థింగ్ ఐ టేక్ దట్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఓకేనా బై బ్రోస్ హే ఆపోయా హైడ్రాసిల్ హైడ్రోసెల్ అది ఏమన్నా క్యాన్సరా ట్యూమరా తొక్కలో బుడ్డ బ్రదర్ కార్తిక్ బ్రదర్ రిలాక్స్ అది కాదు బ్రదరో బుట్కా తిన్నాడు సిగరెట్ తాగాడు

सर ओ पंचा आता हूँ इनकी पिंकी पॉंकी आड़ी डिसेट चाहता हूँ ओके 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 डबल ओके इनकी पिंकी पॉंकी हाँ फादर आड़े डांकी हाँ डांकी डाइट फादर क्रेड इनकी पिंकी पॉंकी और वो अरे डांकी नोबल क्यों बोल मानो इनकी पिंकी पॉंकी हाँ फादर आड़े डांकी हाँ डांकी डाइट फादर क्रेड इनकी पिंकी पॉंकी रूम रात यस हम्म या रिश्तेस

నమస్కారం అండి నా పేరు పత్తి పాపారావు ఈ ఊరు ప్రెసిడెంట్ అండి మూడు సార్లు వస్తాం సూపర్ అండి మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర చూసుకున్నానండి బావంటే త్రిపాఠి ఓ దూరం చుట్టం అండి ఈయన మీరు కాదు ఈయన సుదర్శన్ శర్మ గారు వైస్ ప్రిన్స్పాలు హిందీ లెక్చరు బాగా తెలివైనోడు ఆ ఈయన దీక్షితులు గారు ప్రిన్సిపాలు హిస్టరీ స్టడీ లెక్చర్ హాయ్ అంతి ఆ వీడు భూతు భూషణమండి అండి అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి మా ఊరికి వీడియోగ్రాఫరు కమ్ ఫోటోగ్రాఫరు అండి ఆయ్ ఆయ్ బూత్ ఇంటి పేరు బాబోయ్ అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్ సినిమాలు చూపిస్తాడండి హలో రండి సార్ కాలేజీ అండి ఇదేం సార్ సెకండ్ ఇయర్ క్లాస్ రూమ్స్ లాక్ చేసి ఉన్నాయి స్టూడెంట్స్ లేరుగా ఎందుకు సార్ గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత పోయిన ఏడాది కాలేజీ మూతపడింది మళ్ళీ ఇప్పుడే తెచ్చుకుంది ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ పద్దెనిమిది మంది బయట మరి కామర్స్ స్టూడెంట్స్ ఎవరు లేరు అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలి సార్ ఊరుకోండి సార్ గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీ ఎందుకు ఇస్తారు ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు అసలు మీరు ఏ డ్యూటీ చేసే వాళ్ళ కనపడట్లేదు సార్ అమ్మా గుడ్ మార్నింగ్ మిస్ మీనాక్షి బయాలజీ ఇచ్చారు కార్తీక్ కెమిస్ట్రీ లెక్చరర్ బాలు మ్యాథమెటిక్స్ గత నాలుగేళ్ళుగా ఇక్కడే టీచ్ చేస్తుంది ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తుంది గుడ్ మార్నింగ్ కూర్చోండి కూర్చోండి క్లాస్ స్టూడెంట్స్ తో నింట్గా ఉంది కదా మా అమ్మాయి మహాలక్ష్మి బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి అలాగే సార్ మేము బయలుదేరతాం మీరు కానీ మంచిది సార్ మీరు రండి మంచిది సార్ ఓకే స్టూడెంట్స్ ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకోవాలి మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది మీనాక్షి ఇస్ మై మీనాక్షి ఇస్ మై ఎంట్రా మైను నేనే మెయిన్ మీనాక్షి ఇస్ మైన్ ఏంటిది చిన్న పిల్లల లాగా మనం ఎవరు లెక్చరర్స్ కరెక్ట్ ముందగా ఉండాలి ది సారీ ఇది ఒకటి బుల్ రెడీ ను లైన్ ఏకు సైడ్ అయిపో ఆ yes కార్తిక్ ను కొడ డ్రాప్ అయిపో ఆ అంటే మేము డ్రాప్ అయితే ను చూసుకుందామనే ఆహా ఏ బ్రెయిన్ బ్రదర్ ఇది ఆ ఆ ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అండ్ రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు పక్కగా దప్పుకో ఆ రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే మర్యాదగా తప్పుకో లేకపోతే ఇంకి పింకి పాంకి ఆడదావా ఏంటి ఇంకి పింకి పాంకి ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా లవ్ మీనాక్షి మేడం ఇస్ మైన్ పక్కకి కిల్లాడుకో రాజా ఓకే బ్రదర్ ఓకే గుడ్ నైట్ బ్రదర్ கே பிரதர் ஏல் ரெட்டி சேஞ்சே ఇక్కడ ఎప్పుడు అంతే పిల్లలు లేరని కొంప తీసి ఇప్పుడు కెమెకెళ్ళి పశువులకు పాఠాలు చెప్పంటారేమో బ్రదర్ కాలేజ్ కి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే రోజంతా జాలీడే సండే టు మండే హాలిడే జాలీడే నిన్న వచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ ప్యాస్ ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావాల్సిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు సార్ సీనియర్ లెక్చరర్ అయి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలుసార్ నీళ్లు నీళ్ళు అయింది ఒక్కసారిగా టీలా పడిపోయాడు ఈ మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది కొనగలిగే కొనగలిగేవాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం చదువు చెప్పడానికి కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూత పెడితే మిక్స్చర్ పొట్లాల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరి పిల్లలు చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళ కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకు ఎలా చెప్పాలి నాతోడండి హార్థిక్ ఇది చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు నీనాక్షిని మైనాక్షిగా ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్లో ఉంటాడు నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ